మెదక్ పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో మంగళవారం జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు నూతన ఫోరెన్సిక్ మొబైల్ వ్యాన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ వాహనం రావడం జరిగిందని, ఇందులో పద్నాలుగు రకాల యంత్రాలు ఉన్నాయన్నారు. ఏవైనా సంఘటనలు జరిగినప్పుడు ఈ వాహనం ద్వారా ఘటనా స్థలానికి వెళ్లి సాక్ష్యాధారాలను సేకరించవచ్చునన్నారు. ఏదైనా ప్రమాదం జరిగిన వెంటనే అక్కడికి వెళ్లడం జరుగుతుంది కాబట్టి వీలైనంత తొందరగా సాక్ష్యాలు లభించే అవకాశం ఉందన్నారు. ఇది ఇన్వెస్టిగేషన్కు చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ వాహనం జిల్లాకు రావడం మంచి పరిణామం అని అన్నారు. దీనికి సంబంధించిన సిబ్బంది శిక్షణలో ఉన్నారని, వారికి శిక్షణ పూర్తి కాగానే ఈ వాహనాన్ని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Mahender, A R D S P Ranganath, D C R B inspector Madhusudan Goud, police అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన మెదక్ జిల్లాకి ఎఫ్ఎస్ఎల్ సంబంధించి ఒకటి సెంట్రల్ మినిస్టర్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఒకటి వెహికల్ రావడం జరిగింది. దీంట్లో అన్ని ఎక్విప్మెంట్ ఉన్నాయి ఎఫ్ఎస్ఎల్ సంబంధించి. ముఖ్యంగా మనం ఏంటంటే ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు కానీ, మర్డర్ కానీ, ఇలాంటి ఇన్సిడెంట్, రేపు ఇలాంటి జరిగినప్పుడు కానీ మనం ఏంటంటే మన టీమ్స్ పోయి అక్కడ పోయి ప- ప- తీసుకొచ్చి మళ్ళీ ల్యాబ్ పంపిస్తారు. సో దాన్ని కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ తీసుకొచ్చి ఇక్కడ క- చేస్తారు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా మన క్రైమ్ సీన్కే వెళ్ళిపోతుంది వెహికల్. వెళ్ళిపోయి పద్నాలుగు రకాలైన ఆ, వాటిలో ముఖ్యంగా ఫింగర్ ప్రింట్స్ కానీ, పామ్ ప్రింట్స్ కానీ, లేకపోతే ఏమైనా బాంబ్స్ సంబంధించి కానీ, గన్స్ సంబంధించి కానీ, ఎనీ ఎనీథింగ్ ఏదైనా కానీ వాటికి సంబంధించి మనం ఇమీడియట్గా అక్కడ దీనిలో ఉన్న ఎక్విప్మెంట్తో మనం ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఇది ఇమీడియట్గా పోయి అక్కడ సీన్ కాగానే వెళ్ళిపోతుంది కాబట్టి క్రైమ్ కాగానే అక్కడికి మనకి ఇమీడియట్గా ఎవిడెన్స్ దొరికే అవకాశం ఉంది. దానివల్ల మనకు డిటెక్షన్ అయిపోయి మనకు మంచిగా ఫ్యూచర్లో మనకు కన్విక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఎంతో ఉపయోగపడుతుంది మన ఇన్వెస్టిగేషన్కి, అందరు ఆఫీసర్లు కూడా మనకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది మనకు రావడం చాలా మంచి పరిణామం అనిపిస్తుంది.
జిల్లాలో ఎన్ని వచ్చినాయి?
మన జిల్లాలో దా- దాదాపు స్టేట్ మొత్తం అందరికి వచ్చాయి. మన జిల్లాకు ఒకటి వచ్చింది. సో ఇది బొలెరో వెహికల్ సంబంధించింది. బొలెరో వెహికల్ మాడిఫై చేసి చేయడం జరిగింది. సో ఇది దీంట్లో మనకు త- పద్నాలుగు సం- పద్నాలుగు రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాటిని ఏ రకంగా కూడా మనం దాని ద్వారా మనం ఎవిడెన్స్ కలెక్ట్ చేయొచ్చు. కలెక్ట్ చేసేసి మనం ఎట్లా జరిగింది అనేది మనం కనిపెట్టడానికి, ఎంతో డిటెక్షన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది మంచిగా మన ఇన్వెస్టిగేషన్ బాగా ఉపయోగపడుతుంది.